Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే హైప్ అనే ఆప్షన్ కనిపిస్తే ఖచ్చితంగా మీ పాయింట్స్ ని యాడ్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ విక్రాంత్ part 4. ఈ సిరీస్ గురించి మీ అభిప్రాయం ప్లీజ్ కామెంట్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదామా? విక్రాంత్ చాలా రోజుల తర్వాత ఇంటికొచ్చాడు. అతడి మనసు అందుకు ఎంతో సంతోషంగా ఉంది. అతడి సంతోషంకి ముఖ్య కారణం అతడి తల్లి. ఆవిడ కొడుకు బాగుండడం, తనతో కలిసి నవ్వుతూ మాట్లాడడం చూసి ఎంతో సంతోషపడిపోతున్నారు. విక్రాంత్కి అర్థమవుతుంది, అందుకే అతడికి అంత సంతోషంగా ఉంది. కానీ ఒకరి మీద అకారణంగా కోపం వస్తుంది. ఎంత వద్దు అనుకున్నా అనన్య అని వెళ్ళిన మాట పదే పదే గుర్తుకు వస్తుంది. నీ మొహం చూడాలని లేదు, అంత పొగరా ఆ ఫ్రాడ్కి అని అతడు లోలో రగిలిపోతున్నాడు. ఇంతవరకు అతడు ఎవరినైనా మాటలు అనడం, చేతలతో హింస పెట్టడం తెలుసు. కానీ ఫస్ట్ టైం తన ముందు పొగరుగా ఒక అమ్మాయి మాట్లాడి వెళ్ళింది. పైగా ఆమెకు తనతో చాలా అవసరం ఉంది. అంత తెలిసి నా కాళ్ళు పట్టుకుని రిక్వెస్ట్ చేయకుండా కళ్ళెర చేసి వెళ్ళింది. అంత అహమా నీకు అని ఆమెను తలుచుకుంటూ గదిలో కూర్చొని ఉన్నాడు. కమలని విక్రాంత్ వద్దకు వచ్చి, బాబు నీ మొబైల్ ఫోన్ అని అందించి, నీతో మాట్లాడాలని ఎవరో వచ్చారు, మాట్లాడే ఇంట్రెస్ట్ ఉంటే వెయిట్ చేయమని చెప్తాను, లేదా పంపించేస్తాను అని చెప్పింది. విక్రాంత్ సీరియస్గా చూస్తూ, వచ్చిందా? వస్తుంది. హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చేస్తే ఇంటికొచ్చే సాహసం చేసిందా అని అడిగాడు. ఆవిడ విచిత్రంగా చూస్తూ, వచ్చిందా కాదు బాబు, వచ్చారా? ఎవరో ప్రెస్ వాళ్ళు వచ్చారు, వాళ్ళు అంతా అబ్బాయిలు, లేడీస్ కాదు అని చెప్పారు. విక్రాంత్ ఉలిక్కిపడి, ఓ అంటే ఆ ఫ్రాడ్ రాలేదన్నమాట, పొగరు ఎందుకొస్తుంది అనుకొని, అదే అమ్మా లేడీస్ ఏమో అనుకున్నా, వచ్చింది బాయ్స్ కదా, నో ప్రాబ్లం, మాట్లాడతా, వాళ్ళని వెయిట్ చేయమని చెప్పు. అంతేకాదు ఇలాంటి విషయాలు నందన్ మామయ్య చూసుకుంటారు, నువ్వు స్ట్రెయిన్ అవ్వకు, అమ్మ రెస్ట్ తీసుకో ప్లీజ్ అని పంపించి అతడి మొబైల్ పుచ్చుకొని ముందుగా అతడి సెక్రటరీ ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు, ఏమయ్యాడు తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటే అతడే అక్కడ ప్రత్యక్షమయ్యాడు. పేరు బాలు. అతడు విక్రాంతికి నమ్మిన బంటు. ఆఫీస్ వ్యవహారాలు అన్ని విషయాలు అతడు చూసుకుంటాడు. కానీ సంవత్సరంన్నర నుండి సదానందం హయం నడిచింది. బాలుని దూరం పెట్టడం, చీటికి మాటికి నోరు చేసుకోవడం జరిగాయి. సార్ రికవర్ అయ్యారు అనగానే అతడి సంతోషం మాటల్లో చెప్పలేను. సార్ మీరు మామూలు మనిషి అయ్యారు, నాకంతే చాలు అని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే విక్రాంత్ నవ్వుతూ, నువ్వెలా ఉన్నావు? మన కంపెనీ పరిస్థితి ఏమిటి? మొత్తం డీటెయిల్స్ నా వద్ద ఉండాలి. వెంటనే మీటింగ్ ఏర్పాట్లు చెయ్యి, నేను ఆఫీస్కి వస్తున్నా అన్నాడు విక్రాంత్. బాలు కళ్ళు తుడుచుకొని, నా సంగతి ఏముంది సార్, మీరు మాకు దక్కారు, మా కష్టాలు తీరినట్టే. మీరు నాకు ఒక్కరోజు టైం ఇస్తే మొత్తం డేటా మీ ముందుంటుంది. మీటింగ్ ఏర్పాటు చేస్తాను. ఎప్పుడొస్తారు సార్ ఆఫీస్కి? కొద్ది రోజులు రెస్ట్ బెటర్ ఏమో, మీరు ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకండి ప్లీజ్ అన్నాడు బాలు. విక్రాంత్ విసుక్కుంటూ, నా సంగతి నేను చూస్తాను, ముందు నేను చెప్పింది పని చూడు. అంతకంటే ముందు నాకు ఒక కంపెనీ వివరాలు కావాలి అని తులసి ప్రకాష్ ఇండస్ట్రీ కొరకు డీటెయిల్స్ తెలుసుకోమని చెప్పి తను ఆఫీస్కి 9వ తారీఖున వస్తున్నానని చెప్పి పంపించాడు. బాలు ఓకే సార్ అని వెళ్ళిపోయాడు. విక్రాంత్ షూ అని బయట వెయిట్ చేస్తున్న ప్రెస్ వాళ్ళ వద్దకు వెళ్తుంటే అతడి చేతిలో ఫోన్ మోగింది. చూడబోతే ఏదో అన్నోన్ నెంబర్. విక్రాంత్ ఆలోచిస్తూ, ఇది ఆ ఫ్రాడ్ పొగరు చేసుంటుందా? నేరుగా వచ్చి రిక్వెస్ట్ చేయలేక ఫోన్ చేస్తుంది కాబోలు, చెప్తా ఉండు నీ పని అని సీరియస్గా ఫోన్ లిఫ్ట్ చేశాడు. అవతలి వ్యక్తి కాస్త ఇబ్బందిగా వెంటనే మాట్లాడలేక మౌనంగా ఉండేసరికి విక్రాంత్ ఆ ఫోన్ చేసింది అనన్య అనుకొని, ఏంటి ఫోన్ చేసి మాట్లాడవు? హా? అహం అడ్డు వస్తుందా? ఏదో చెప్పాలి అని చేశావుగా, చెప్పు త్వరగా, నాకు చాలా పనుంది అన్నాడు. అవతలి వ్యక్తి ఒక లేడీ, ఆర్ఫనేజ్ నుండి చేస్తుంది. సార్, నేను మదర్ తెరిసా ఫౌండేషన్ నుండి చేస్తున్నా. మీరు రికవర్ అయ్యారని తెలిసింది. మీ మదర్ మాకు ఎంతో సహాయం చేసేవారు. మీరు కోలుకున్నారని తెలిసి అభినందనలు తెలపాలని ఫోన్ చేశాను. మన్నించాలి, వెంటనే మాట్లాడలేకపోయానని చెప్తుంటే విక్రాంత్ చిరాకు పడుతూ, ఓకే ఓకే it's okay, నేను వేరే ఇంకెవరో అనుకున్నా, thank you అంటూ ఫోన్ పెట్టేసి ప్రెస్ వాళ్ళ ముందుకొచ్చాడు. వాళ్ళు ఆయన ఫొటోస్ తీసుకొని అతన్ని ఇంటర్వ్యూ తీసుకుని వెళ్లారు. ఆ రోజంతా అతడు చాలా చిరాకు పడ్డాడు. ఎందుకో తెలీదు, వద్దు అనుకుంటున్నా సరే అనన్య తనని హగ్ చేసుకుని ముద్దు పెట్టుకునే సీన్ గుర్తుకొచ్చి అతన్ని ఇరిటేట్ చేస్తుంది. జన్మలో ఆడదాన్ని దగ్గరకు రానివ్వకూడదు అనుకున్నాను, కానీ ఒక ఫ్రాడ్ తన స్వార్థం కోసం నన్ను ముద్దు పెట్టుకుని వెళ్ళింది. అవసరం కోసం ఆడది ఎంతకైనా తెగుస్తుందని ఈ అనన్య రుజువు చేసింది. ఎలాంటి మనిషి తను, ఛా, తలుచుకుంటే అసహ్యం వేస్తుంది అని అనన్యని చాలా తిట్టుకొని నిద్రపోయాడు. అతడికి నిద్రలో కూడా అనన్య రూపం కనిపించి ఇబ్బంది పెడుతుంటే బాల్కనీ వైపు వచ్చి ఆ చీకటిలో శూన్యం వైపు చూస్తూ, నన్ను డిస్టర్బ్ చేసి నువ్వు హాయిగా నిద్రపోతున్నావా? నీకు ఎందుకంత అహం? నా అవసరం ఉందిగా, మరి ఎలా నిద్రపోతున్నావు అని ప్రశ్నించుకుంటూ ఉన్నాడు. అనన్య అక్కడికి నిద్ర లేనే లేదు. ఒకవైపు నీల్ మల్హోత్రా హింస, అతడి జ్ఞాపకాలు నిజంగా నీలి నీడలు లాంటివి. ఆమె భయంగా బాధపడుతూ జరగబోయే పరిస్థితులు తలుచుకుని నరకం చూస్తుంది. అదే క్రమంలో తల్లి ముందు బయటపడకుండా జాగ్రత్త పడుతుంది. ఎంతో దీనస్థితిలో నిద్ర పట్టింది అనుకుంటే ఆమె విక్రాంతిని కిస్ చేస్తున్న సందర్భం కలలోకొచ్చింది. పట్టిన నిద్ర ఎగిరిపోయింది అంతే. ఎంతో కంగారుగా ఎలాంటి మనిషివాడు, ఎందుకు నా కలలోకి వస్తున్నాడు అని బాల్కనీ వైపు వచ్చి, నాకు హెల్ప్ చేయాల్సి వస్తుందని ఇంటికి వెళ్ళిపోయావు, హాయిగా నిద్రపోతున్నావా? నాకు తెలుసు హ్యాపీగా నిద్రపోతూ ఉంటావు, శాడిస్ట్, I hate you అనుకుంటూ ఉంది. ఇద్దరి పరిస్థితి ఒకేలా ఉంది. మరుసటి రోజున విక్రాంత్ వద్దకు బాలు మొత్తం వివరాలు తెచ్చిపెట్టాడు. విక్రాంత్ తన కంపెనీ పొజిషన్స్ ముందుగా చూసుకున్నాడు. అందులో సదానందం, ఉత్సాహం, అతి చొరవ తెలుస్తున్నాయి. విక్రాంత్ ఇట్టే అర్థం చేసుకుని అన్నిటినీ దారిలో పెట్టాలని ఫిక్స్ అయ్యాడు. బాలు ఇచ్చిన తులసి ప్రకాష్ ఇండస్ట్రీస్ పరిస్థితి ఏమిటి? అక్కడ పొజిషన్ ఏమిటి? అనన్య తనని బోర్డు కమిటీ వాళ్ళకి పరిచయం చేసి ప్రాసెస్ రిజిస్టర్ చేసుకోకపోతే 500 కోట్లు కమిటీ పేరున వెళ్ళిపోతాయి. లేదా ఆ 500 కోట్లు తన పేరున, అంటే 50% షేర్ తన పేరున రిజిస్టర్ అవుతుంది. కంపెనీ బాధ్యత సగం సగం అన్నట్టు రవిప్రకాష్ గారు రాశారు. ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళను. సో బోర్డు కమిటీ వాళ్ళు పైసలు లాక్కుంటారు. ఆ ఫ్రాడ్ వద్ద ఉన్న ప్రాపర్టీ అప్పుల వాళ్ళు లాక్కుంటారు. మేడం కేర్ ఆఫ్ ప్లాట్ఫామ్కి వచ్చేస్తుంది. కేవలం నేను మాత్రమే తనకి సొల్యూషన్, ఇంకో ఆప్షన్ లేదు. ఇది క్లియర్. మరి దానికి ఎందుకంత పొగరు? ఫ్రాడ్ చేస్తూ బిల్డప్ ఇవ్వడం అవసరమా? 9వ తారీఖున ఆఫీస్కి వెళతాను. హే ఫ్రాడ్, నీ ఆఫీస్కి కాదు, నా ఆఫీస్కి. నీ గతి అధోగతే. అప్పుడు చూపిద్దువు నీ పొగరు అని ఫైల్ పక్కన పడేసి రిలాక్స్గా ఊపిరి తీసుకున్నాడు.
సదానందం చాలానే ట్రై చేశాడు విక్రాంత్ కోమాలో ఉంటే మేలు కొలిపింది ఎవరో తెలుసుకోవాలని, కానీ కుదరలేదు. విక్రాంత్ కూడా ఆమె కోసం చెప్పడం లేదా ఇంట్రెస్ట్ చూపించడం కనిపించడం లేదు. డాక్టర్ పొరపాటు పడ్డాడేమో అనుకుని ఊపిరి తీసుకున్నాడు. 4 రోజులు గడిచాయి. విక్రాంత్ ఈ 4 రోజుల్లో చాలాసార్లు అనన్య తనని వెతుక్కుంటూ వచ్చిందని పొరపాటు పడ్డాడు. కారణం లేకుండా అవతలి వాళ్లపై అరిచాడు. ఆమెపై కోపం అక్కడ ఉన్న వాళ్ళ మీద చూపించాడు. ఇంకా విసిగిపోయి బాలుని తనతో పాటు తన ఇంట్లో ఉండమని ఆర్డర్ వేశాడు. ఆ రోజు 9 అతడు ఆఫీస్కి వెళ్లాలని రెడీ అవుతున్నాడు. సదానందం విక్రాంత్ కంటే ముందే ఆఫీస్కి చేరుకొని అక్కడ కొందరిని హెచ్చరిస్తూ అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నాడు. బాలు వెయిట్ చేస్తుంటే విక్రాంత్ ఎంతో స్టైల్గా ఇంకా అందంగా క్లీన్ షేవ్ చేసుకుని బిజినెస్ మ్యాన్ అంటే ఇలా ఉండాలి అన్నట్టు 6 అడుగుల ఎత్తు, కండలు తిరిగిన శరీరంతో ఎంతో రఫ్గా అంతే స్మార్ట్గా అదిరిపోయే స్టైల్తో మంచి సూట్ వేసుకుని బయటకు వచ్చాడు. అతన్ని చూసి కమలిని గారు చాలా సంతోషపడ్డారు. అమ్మ ఆశీర్వాదం తీసుకొని అతడు అడుగు ముందుకు వేశాడు. భువన, గాయత్రి అతన్ని రెప్పవేయకుండా చూస్తూ మన శాడిస్ట్ బావ చూడ్డానికి మాత్రం మన్మధుడులా ఉన్నాడు అనుకున్నారు. విక్రాంత్ కారు ఎక్కాడు. బాలు కారు స్టార్ట్ చేశాడు. అనన్య బోర్డు మీటింగ్కి వెళ్ళాలి, తప్పదు. తనకి ఎలాంటి అవకాశం లేదు, ఎలాంటి నమ్మకం లేదు. అంతా అయిపోయింది. తాను చెప్పిన అబద్ధంకి పెద్దల ముందు తలదించుకొని వాళ్ళు చూపించిన చోట సంతకాలు చేసి రావాలి. అంతకంటే మరో మార్గం లేదు. అందుకు నేను సిద్ధం అన్నట్టు రెడీ అయింది. ఆమె కళ్ళలో నిరాశ, నిస్పృహ స్పష్టంగా కనపడుతుంది. తులసి గారు ఏదో జరగబోతుందని ఊహించారు. కూతురికి ధైర్యం చెప్తూ, నువ్వు మంచి కోసం పోరాడుతున్నావు, నీలో మంచి ఆలోచన ఉంది, నలుగురికి మంచి చెయ్యాలని, మనం మంచి మార్గంలో వెళ్ళాలని ఆలోచించే వారికి అవాంతరం ఎదురు కావచ్చు, కానీ ఓటమి మాత్రం ఎదురు. ప్రయత్నం చెయ్యి, విజయం నీదే అవుతుంది, ధైర్యం మాత్రం విడిచిపెట్టకు అని ఆశీర్వాదం ఇస్తుంటే అనన్య కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎలా విజయం వస్తుందమ్మా? అన్ని దారులు మూసుకుపోయాయి. నాకు నా పరిస్థితి ఏమిటో స్పష్టంగా కనిపిస్తుందని నిట్టూరుస్తూ, మామ్, ఒక్క మాట చెప్పాలి. పరిస్థితి ఎలాంటిదైనా సరే నువ్వు నాకు తోడుగా ఉంటావుగా, అలాగే నీకు నేను తోడుగా ఉంటాను. ఆ తర్వాత జరిగేది ఏదైనా సరే నాకు దిగులు లేదు, నువ్వు దిగులు పడకూడదు అని అమ్మని హగ్ చేసుకుంది. ఆవిడ అర్థం చేసుకుని, నేను నీకు తోడుగా ఉంటాన్రా, నేనేం కాను, సరేనా అని నమ్మకంగా చెప్పింది.
అనన్య వణుకుతున్న కాళ్ళు అడుగులు వేస్తుంటే లాయర్ విశ్వనాథ్ అక్కడికి వచ్చి ఆమెను తీసుకుని వెళ్తూ మార్గం మధ్యన అడిగారు, అమ్మా అనన్య, ఒక్కసారి ఆ విక్రాంతిని కాంటాక్ట్ చేసి రిక్వెస్ట్ చేస్తే ఏదైనా ఫలితం ఉంటుందేమో ఆలోచించు అని అడిగారు. అనన్య దిగాలుగా, లేదంకుల్, నేను అతన్ని అడగలేను. అతడి హెల్ప్ చెయ్యడు, చెయ్యకూడదు కూడా. చేస్తే నాకు హెల్ప్ అయినా అతడు రిస్క్ లో పడతాడు. నీల్ అతన్ని విడిచిపెట్టడు. అందుకే నేను ఇంత సమస్యలో కూడా అతన్ని హెల్ప్ అడగలేదు. నేను కోమా పేషెంట్ని ఎన్నుకున్నది కూడా నీల్ మల్హోత్రాకి భయపడే. ఎలాగో పేషెంట్గా ఉన్నవాణ్ణి అతడేమీ చేయడని సాహసం చేశాను. తీరా చూస్తే విక్రాంత్ మేలుకున్నాడు, నా మీద రివర్స్ అయ్యాడు అంటూ విషయం చెప్పింది. విశ్వనాథ్ గారు నీల్ మల్హోత్రా పేరు విని అర్థం కానట్టు, ఎవరమ్మా ఆ నీల్ మల్హోత్రా అని అడిగాడు. అనన్య ఆన్సర్ ఇవ్వలేదు. లాయర్ విసుక్కుంటూ, వాడెవడికో భయపడి నువ్వు నీ ప్రయత్నం మానుకుంటే ఎలా? విక్రాంత్ హెల్ప్ చేస్తాడేమో, చివరిగా ట్రై చేయి ప్లీజ్ అన్నారు. అనన్య, లేదంకుల్, అతడు ఖచ్చితంగా చేయడు, నాకు తెలుసు, తిరిగి అవమానిస్తాడు అని వద్దు అనేసి తను చేయాల్సిన చివరి సంతకాలు చేయడానికి మీటింగ్ హాల్ చేరుకునే పనిలో ఉంది. విశ్వనాథ్ గారు చేసేదేమీ లేక మౌనంగా ఉండిపోయారు. బాలు కార్ నడుపుతూ బ్యాక్ సీట్లో కూర్చున్న విక్రాంత్ ఎంతో సంతోషంగా ఉన్నాడు. చాలా రోజుల తర్వాత ప్రకృతి, వాతావరణం, ధ్వని అన్నిటినీ చూస్తున్నాడు, వింటున్నాడు. మనసు ఎంతో ఆనందంగా కొత్త ఉత్తేజంతో అతడు కంపెనీకి వెళ్తున్నాడు. అక్కడి వ్యవహారాలు చూసుకుని మళ్ళీ ఇంగ్లాండ్ వెళ్ళిపోవాలి. ఇండియాలో ఉండే ప్రసక్తే లేదు. సొంత దేశం ఇండియా అయినప్పటికీ అన్ని బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఇచ్చింది అతడికి. ఇండియాలో ఉండే ఉద్దేశం లేదు. బాలు వెనుక సంతోషంగా ఉన్న విక్రాంతిని చూసి, సార్ మీరు ఎప్పటికీ మళ్ళీ ఎంతో స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు. మళ్ళీ మా విక్రాంత్ సార్ మా కళ్ళ ముందున్నారు. కాలం మిమ్మల్ని కొంత కాలం దూరం చేసినా మళ్ళీ మాకు దగ్గర చేసింది. నిజంగా చాలా సంతోషంగా ఉంది ఇదంతా ఆ దేవుడి దయ అంటుండగా విక్రాంత్ మొహంలో నవ్వు మాయమైంది. ఇదంతా ఫ్రాడ్ వల్లే అయిందా? అంటే ఆమె దేవుడా? నోవే, పెద్ద ఫ్రాడ్, పొగరు. అలాంటి అమ్మాయి దేవుడు ఎలా అవుతుంది? ఏం కాదసలు. నేను ఆమె కోసం ఆలోచించకూడదు, నాకు అనవసరం. అవసరం ఉన్న ఆమెకే లేని అక్కర నాకేంటి? అది ఎలా పోయినా నాకైతే దిగులు లేదు అని గట్టిగా ఊపిరి తీసుకొని వెనకకు చారబడుతూ ఉంటే వాళ్ళ ఆపోజిట్ పొజిషన్లో ఒక కారు వెళ్తూ కనిపించింది. ఆ కారులో అనన్య ఉంది. లాయర్ విశ్వనాథ్ కారు నడుపుతున్నారు. అనన్య ముఖంలో సంతోషం లేదు, కన్నీళ్లు పెట్టుకుంటూ కనిపించింది. ఆ దృశ్యం చూసి విక్రాంత్ చిన్నగా నవ్వుకున్నాడు. పాపం బోర్డు మీటింగ్కి వెళ్తున్నట్టుంది. అసలు అక్కడ పెద్దలు బాగా అక్షింతలు వేస్తారు. ఎక్కడ నేర్చావు ఈ అబద్ధాలు? The great person Vikrant నీ లవర్ అంటావా? అతనెక్కడా నువ్వెక్కడా అని గడ్డి పెట్టి మాట్లాడకుండా సంతకాలు చేసి బయటకు పో అని ఫుల్ క్లాస్ ఇస్తారు. బాగా అవుతుంది ఈ ఫ్రాడ్కి అని తలుచుకుంటూ నవ్వుకుంటూ కూర్చున్నాడు. అనన్య కారు ముందుకు వెళ్తున్న కొద్దీ గుండె వేగం ఎక్కువైంది. ఓ గాడ్, ఇంత పెద్ద పనిష్మెంట్ నాకెందుకు వేస్తున్నావు? ఇప్పుడు అందరి ముందు నేను ఒక మోసగత్తలా తలదించుకోవాలి. విక్రాంత్ అన్నట్టు నేను ఓ ఫ్రాడ్ అని అంతా అంటారు. నా తండ్రి సంస్థని కాపాడలేని నేను ఆయన పరువు కూడా తీస్తున్నా. నా మీద నాకే అసహ్యంగా ఉంది అని బాధపడుతూ ఉంది. ఆమె చేతిలో ఫోన్ రింగ్ అవుతూ కనిపించింది. చూడబోతే నీల్ మల్హోత్రా. ఆమెకు గుండె మరింత కంగారు పెట్టింది. ఓ గాడ్, ఇతడు మళ్ళీ ఎందుకు చేస్తున్నాడు? ఎందుకు నన్ను నీడలా వెంటాడుతూ వస్తున్నాడు అని ఫోన్ కట్ చేసింది. అతడు మళ్ళీ చేస్తుంటే ఈసారి స్విచ్ ఆఫ్ చేసి పడేసింది. విక్రాంత్కి ఎందుకో ఒకసారి అనన్యకి ఫోన్ చేసి మాట్లాడాలనిపించింది. తనకి నా హెల్ప్ అవసరం ఉండి ఎందుకు కాంటాక్ట్ చేయడం లేదు, అంత పొగరేంటి అని అడగాలని ఇష్టం లేకపోయినా ఒకసారి ఫోన్ చేస్తాను, ఆ ఫ్రాడ్ ఎలా రియాక్ట్ అవుతుంది చూస్తా అనుకొని బాలు ఇచ్చిన ఇన్ఫర్మేషన్లో ఆమె నెంబర్ కూడా ఉంది. అది సేవ్ కూడా చేసి ఉంచాడు. లేదా ఎవరు ఫోన్ చేసినా ఆమె చేసిందేమో అని పొరపాటు పడుతున్నాడు. అనన్య నీల్కి భయపడి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసింది. సరిగ్గా అదే సమయంలో విక్రాంత్ ఫోన్ చేశాడు. అతడికి ఎదురు తిరిగి ఎవరైనా మాట్లాడితే నచ్చదు. అలాంటిది అతనే స్వయంగా ఫోన్ చేసి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు. అవతల నుండి స్విచ్ ఆఫ్ అని వచ్చింది. అంతే, విక్రాంత్ ఈగో దెబ్బతింది. నీకు నేను ఎక్కడ ఫోన్ చేస్తానని ఆఫ్ చేసి పెట్టుకున్నావా? అంటే నీకు నా హెల్ప్ అవసరం లేదు, అందుకే ఈ ధైర్యం, అంతేనా? లేదు అంటే నాకు భయపడిపోయి ఉంటావు, నీ కర్మ అని ఫోన్ పక్కన పడేశాడు. నిజంగా అనన్య ఫోన్ స్విచ్ ఆఫ్ చేయకుండా ఉంటూ ఉంటే పరిస్థితి ఇంకోలా ఉండేది. ఆమె మీటింగ్ ప్రదేశానికి చేరుకుంది. అప్పటికే ప్రముఖులంతా వచ్చేశారు. శేషాచలం మాత్రం ఫుల్ కాన్ఫిడెంట్ గా ఉన్నాడు. విక్రాంత్ ఇక్కడికి రాడు, అనన్య చెప్పిందంతా అబద్ధమని. అతడి ద్వారా విషయం తెలుసుకున్న సభ్యులంతా అనన్యని నిలదీయాలి, ఎలా అయినా ఆమెను బయటకు పంపించాలని ఫిక్స్ అయ్యారు.
అనన్య విశ్వనాథ్ గారు మీటింగ్ ప్రదేశంలో అడుగుపెట్టారు. అక్కడ ఉన్న పెద్దలు మొదట ఎంతో మర్యాదిస్తూ కూర్చోమన్నారు. అనన్య భయంగా చూస్తూ కూర్చుంది. ఆమె పక్కనే కంపెనీ మేనేజర్ విశ్వనాథ్ గారు కూర్చున్నారు. వాళ్ళకి విషయం చెయ్యి దాటిపోయిందని తెలుసు. ఏమీ చేయలేక నిస్సహాయంగా చూస్తున్నారు. శేషాచలం ఆమెను ఇంకాస్త ఏడిపించే క్రమంలో బయట మీడియాని సెట్ చేశాడు. తులసి ప్రకాష్ ఇండస్ట్రీ మూతపడుతుంది, అలాగే రవిప్రకాష్ డాటర్ పెద్ద అబద్ధం చెప్పింది, అందర్నీ చీట్ చేయాలని చూసిందని హెడ్లైన్ వచ్చేలా వార్తలు వేయాలని ముందే ప్రిపేర్ చేసి ఉంచాడు. అందుకే ఆమె లోపలికి ఎంట్రీ ఇస్తుంటే వీడియోలు తీసుకుంటూ ఉన్నారు, కానీ ఎలాంటి ప్రశ్నలు వేయలేదు. అప్పుడే ఆమెకు అర్థమైంది తనకి జరగబోయే అవమానం ఏమిటో. మరోవైపు నీల్ మల్హోత్రా అనన్య ఫోన్ ఆఫ్ చేసిందని చాలా కోపం తెచ్చుకున్నాడు. అతడు ఇండియాలో అడుగు పెడుతూనే విషయం తెలుసుకున్నాడు. అనన్య పొజిషన్, అలాగే ఎవరినో లవర్ కాబోయే హస్బెండ్గా పరిచయం చేసిందని, ఇవాళ board committee meeting publicity register లాంటి విషయాలు ఉన్నాయని. ఆమె విషయం చెప్పకుండా దాచింది. ఎలా ఊరుకుంటాను, నీ సంగతి నీ కాబోయేవాడి సంగతి తేలుస్తా అని ఆవేశంగా మీటింగ్ జరిగే ప్లేస్కి బయలుదేరాడు. అనన్య టెన్షన్గా కూర్చొని ఉంది. అంతే, శేషాచలం తన శాడిజం మొదలుపెట్టాడు. ఏమా అనన్య, మీ వారు అదే మీ కాబోయే వారు ఇంకా రాలేదే? ఇప్పుడు అతడు కోమాలో లేడు, నార్మల్ అయ్యాడుగా, డిశ్చార్జ్ కూడా అయ్యాడు అని తెలిసింది. మరింకా రాలేదేంటి? అతడొస్తే మీ నాన్నగారు అప్పచెప్పిన బాధ్యత ప్రకారం మేము నడుచుకొని నీకు నీ వుడ్బీకి కంపెనీ రెస్పాన్సిబిలిటీ ఇచ్చి ఫార్మాలిటీస్ పూర్తి చేస్తాం. మీ ఇరువురు తులసి ప్రకాష్ ఇండస్ట్రీ బాధ్యత తీసుకొని సక్రమంగా నడిపే అవకాశం ఉంటుంది. టైం పడుతుందా? అంతా వచ్చేసారుగా, లేట్ చేస్తే ఎలా? ఒకసారి కాల్ చేసి త్వరగా రమ్మని చెప్పు అని వెటకారంగా నవ్వుతూ చెప్పాడు. విశ్వనాథ్కి అర్థమవుతుంది అతడికి అంతా తెలుసు అని, అక్కడికి వచ్చిన వాళ్ళకి మ్యాటర్ తెలుసుంటుంది అని. అనన్యకి ఏడుపొస్తుంది, మాట రావడం లేదు. చేతులు వణుకుతూ ఏదో తప్పు చేసినట్టు తడబడుతూ, అది మరి ఏమైందంటే, తను రావడం అంటే, అసలు నేను చెప్పేది ఏంటి అంటే, నేను మీ అందరితో ఒక విషయం చెప్పాలి. నేను మీతో అబద్ధం అని ఆమె మాట పూర్తి కాలేదు.
ఆమె చూటు ఒక చోట ఆగిపోయింది. ఆమె చూసిన వైపు విశ్వనాథ్ గారు చూసి అర్థం కానట్టు ఉండిపోయారు. అనన్య ఫ్రీజ్ అయిపోయి చూస్తుంటే ఏమై ఉంటుంది అని అంతా అటుగా చూశారు. అంతే, అంతా ఆశ్చర్యపోయారు. వాళ్ళెవరూ ఎక్స్పెక్ట్ చేయని వ్యక్తి ఎంతో స్టైల్గా కళ్ళు చెదిరిపోయే అందం, మెరుపులాంటి నడకతో అక్కడ ఎంట్రీ ఇచ్చాడు. అనన్య మతిపోయినట్టు చూస్తూ ఉండిపోయింది. వచ్చిన వ్యక్తి ఏమాత్రం జంకకుండా ఆమె పక్కన కూర్చొని నా నుండి తప్పించుకోలేవు అని ఆమెకు మాత్రమే వినిపించేలా చెప్పి అందరి వైపు చూసి ఒక స్మైల్ విసిరాడు. సో వచ్చింది ఎవరు? నీల్ మల్హోత్రానా లేకపోతే విక్రాంతా? ఇక కథ ముందుకెళ్తుంది. ఇక చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇంతకీ నీల్ మల్హోత్రా ఎవరంటే అనన్యని లవ్ చేసిన వ్యక్తి. అతను ఒక పెద్ద సైకో. ఇక మరి ఆ తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది పార్ట్ 5లో తెలుసుకుందాం. Thank you for watching. Bye.